గతంలో నేను ఆర్ ట్యాక్స్ గురించి చెప్పినప్పుడు, ఆర్ఆర్ ట్యాక్స్ గురించి చెప్పినప్పుడు మీరు మాట్లాడలే కదా. ఈరోజు నీది ఇంకొక కుంభకోణం బయట పెడుతున్నా మిత్రమా. ఇది ట్రిపుల్ ఆర్ ట్యాక్స్. ఇది ఆర్ఆర్ ట్యాక్స్కి ఇంకొక ఆర్ కలిసింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ గురించి చెప్పబోతున్నా. కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి ఆధారాలతో చెప్పబోతున్నా. ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ గాంధీ, రేవంత్ రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్. దీంట్లో మొన్న ఎన్ని వేల కోట్ల రూపాయల సొమ్ము చేసుకున్నారో నేను మీకు చెప్పబోతున్నా. ముఖ్యమంత్రి గారు, మీరు పదవి ఎక్కిన తర్వాత దాదాపుగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మూడున్నర నెలల నుంచి కొత్తగా పర్మిషన్స్ అన్ని ఆపేసి మూడున్నర నెలలు అందరినీ ఇబ్బంది పెట్టిన తర్వాత ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి మీరు పర్మిషన్స్ ఇవ్వడానికి గల కారణం ఏందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దాదాపుగా ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం తీసుకుంటే, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం తీసుకుంటే ఒక్క సంవత్సరం దాదాపుగా మూడు వేల ప్రాజెక్టులు పర్మిషన్స్కి గ్రౌండ్ అయినాయి. అంటే దాదాపుగా ఒక సంవత్సరానికి మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల యూనిట్లు ఈ హైదరాబాద్లో పర్మిషన్ తీసుకోవడము, గ్రౌండ్ అవడం జరుగుతున్నది. అంటే ఒక యూనిట్కి ఇండిపెండెంట్ హౌస్ అయితే ఎనిమిది పదివేల స్క్వేర్ ఫీట్ ఉండొచ్చు, అపార్ట్మెంట్ అయితే రెండు వేల నుంచి ఎనిమిది పదివేల స్క్వేర్ ఫీట్ ఉండవచ్చు. యావరేజ్గా నాలుగైదు వేల స్క్వేర్ ఫీట్ తీసుకుందాం. సరే, నాలుగు వేల స్క్వేర్ ఫీటే తీసుకుందాం. నాలుగు వేల స్క్వేర్ ఫీట్కి ఒక లక్ష యూనిట్లు తీసుకుంటే నలభై కోట్లు, మూడు లక్షల యూనిట్లు తీసుకుంటే నూట ఇరవై కోట్ల స్క్వేర్ ఫీట్ ఆఫ్ ఏరియా, ఒక వంద ఇరవై కోట్ల స్క్వేర్ ఫీట్ ఆఫ్ ఏరియా సంవత్సరంలో పర్మిషన్స్ మీరు ఇస్తూ ఉన్నారు కదా. దాంట్లో కన్స్ట్రక్షన్ అయ్యి రిజిస్ట్రేషన్స్ అవుతూ ఉన్నాయి. అది ఒక ప్రాసెస్, చైన్ ప్రాసెస్ అది. మరి మూడున్నర నెలలు మీరు ఆపిన తర్వాత సడన్గా సెటిల్మెంట్ చేసేసుకొని నిన్నటి వరకు హైదరాబాద్లో Hyderabad brand image brand image అని చాలామంది పాపం పెద్ద పెద్ద బిల్డర్లు వచ్చిండ్రు. ఇప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పోయి సెటిల్మెంట్ల ఇమేజ్ అయిందట.
హైదరాబాద్కు వచ్చే వాళ్ళంతా కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి చాలామంది బిల్డర్లు ఈ సెటిల్మెంట్ బ్రాండ్ తోటి హైదరాబాద్ అంటే సెటిల్మెంటు, సెటిల్మెంట్ బ్రాండ్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడి వేల యూనిట్లు ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా ఈరోజు మందగిస్తూ ఉన్నాయి. దానికి కారణం మీ అసమర్థనో మీ వసూల్లో కాదని అడుగుతున్నా. గత ప్రభుత్వం ఇదే అంశం మీద ఇష్టానుసారంగా జీవో ఫిఫ్టీ ఇవ్వడమో, లేకుంటే జీవో ఫిఫ్టీ ప్రకారం పద్దెనిమిది మీటర్లు సరౌండింగ్లో ఉంటే నువ్వు ఎన్ని ఫ్లోర్లు పోయినా స్కైజ్ the limit అన్నట్టుగా అన్లిమిటెడ్ ఫ్లోర్స్ ఇవ్వడం, గత ప్రభుత్వం విచ్చలవిడిగా అవినీతి చేసి అప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించుకుంటే మరి నేనెందుకు సంపాదించుకోవద్దు అనుకున్నాడు. అప్పుడు కేటీఆర్ గారు ఈ డబ్బులు పెట్టేందుకు జాగలేక ఫ్లోర్లు ఫ్లోర్లు అడిగిండంట, స్క్వేర్ ఫీట్లు. కేటీఆర్ గారేమో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిల్డర్ల దగ్గర ఈ ఫ్లోర్ నాకు, ఆ ఫ్లోర్ నాకు, ఇన్ని ఫ్లోర్లు నాకు, ఇన్ని స్క్వేర్ ఫీట్లు నాకు అని తీసుకుంటే మనోడు నాకు ఢిల్లీకి పంపేది ఉన్నది క్యాష్ అండ్ క్యారీ అన్నాడంట. నాకు అక్కడ ఢిల్లీలో అక్బర్ మా షాహిన్ షా ఉంటాడు, మేము కట్టాల్సిన కిస్తులు ఉన్నాయి, షాహిన్ షాకి కిస్తులు కట్టాలా, మాకు కొంచెం పైసలు అవసరం ఉన్నదని పైసలు అడిగిండట. మరి దానికి పద్ధతి ఏంటంటే బెంగళూరులో ఇదే మాదిరిగా డీకే శివకుమారు స్క్వేర్ ఫీట్కి డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు, కాబట్టి నాకు వంద రూపాయలు కావాలా, నేను ఎందుకంటే అన్లిమిటెడ్ ఫ్లోర్స్ ఇస్తున్నా మీకు, లేకుంటే జీవో ఫిఫ్టీ రద్దు చేసి పడేస్తా. ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా బిల్డర్లందరూ కూడా పాపము బెంగళూరు పడిపోయేసి ఫ్లోర్ అంటే ఇవ్వచ్చు కట్టినప్పుడు కానీ ఈ డబ్బులు అంటే ఎక్కడికి తేవాలని చెప్పి పాపం మూడు నెలల నుంచి నానా తిప్పలు పడి లాస్ట్కి సార్ మేము వంద రూపాయలు ఇవ్వలేము, యాభై రూపాయలు ఇస్తాము, యాభై రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు బార్గెన్ చేస్తే లాస్ట్కు డెబ్బై ఐదు కాదు యాభై కాదు కమర్షియల్ రెసిడెన్షియల్ అన్నీ కలిపి అరవై ఎనిమిదికి సెటిల్ చేసుకున్నారు. దీనికి రసీదులు ఉండయి, ఈ ట్యాక్సీలకు రసీదులు ఉండయి. ఈ ట్యాక్సీలన్నీ రసీదులు లేని ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటారు దీన్ని. కొన్ని ఢిల్లీలో ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని ఈడ ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని ఇంకోటి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ట్రిపుల్ ఆర్ ట్యాక్స్కి రసీదులు ఉండవు, బిల్లులు ఉండవు, చలాన్లు ఉండవు, చెక్కులు నడవవు, ఆర్టీజీఎస్ నడవవు, అంతా క్యాష్ అండ్ క్యారీ నడుస్తుంది.
మీరు సరే అరవై ఎనిమిది రూపాయలతో లెక్కేస్తే నేను ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. లక్ష స్క్వేర్ ఫీట్ల ఒక లక్ష యూనిట్లే తీసుకుంటే నలభై కోట్ల రూపాయల నలభై కోట్ల స్క్వేర్ ఫీట్ల జాగకి యాభై రూపాయలు పడితేనే రెండు వేల కోట్లు. నూట ఇరవై స్క్వేర్ ఫీట్కి అయితే ఆరు వేల కోట్లు. అరవై ఎనిమిది కాడికైతే కొత్తగా మళ్ళా వీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు అబౌట్ ట్వంటీ ఫైవ్ ఫ్లోర్స్ నూట ఇరవై ప్రాజెక్టులకు పర్మిషన్లు ఇచ్చి అరవై బిలో ట్వంటీ ఫైవ్ బిలో అరవై ఫ్లోర్లకి కొత్తగా వచ్చేటువంటి ప్రాజెక్టులు, ప్రోగ్రెస్ ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఇవన్నిటి మీద ఇప్పుడు పన్నులు వసూలు చేసి బిల్లులు లేని, రసీదులు లేని, చలాన్లు లేని కొత్త తర పన్నుల్ని వసూలు చేసి వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నమాట. బిల్డర్లు పాపం లబోదిబోని సార్ మేము డబ్బులు ఇవ్వలేము, మీకు కావాలంటే గత ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినట్లు కేటీఆర్కి ఇచ్చినట్లు మీకు ఫ్లోర్లు ఇస్తాం సార్ అంటే కూడా మాకు ఫ్లోర్లు వద్దయ్యా, మాకు క్యాషే కావాలంటున్నట్ట. అరే అక్కడ బెంగళూరులో డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికే డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నాయా, నేనైతే ముఖ్యమంత్రిని, ఇది హైదరాబాద్ ఇంకా రేట్లు కూడా మంచిగా ఉన్నాయి, మీరు నాకు వంద రూపాయలు ఇవ్వకపోతుంది, కనీసం అరవై ఎనిమిది రూపాయలన్నా చక్కగా తెచ్చిమని చెప్పి వేల కోట్ల రూపాయలు వసూలు చేసి ఈరోజు ఈ దాంట్లో నుంచి మరి చారాన ఢిల్లీకి పంపుతున్నాడు, బారాన్ని ఈడ పెట్టుకుంటున్నాడు. పేరు మాత్రం ఢిల్లీకి పంపాలి కాబట్టి వసూలు చేస్తున్నాడు. ఈ డబ్బంతా కూడా ఈ ఎన్నికల్లో విచ్చలవిడిగా ఖర్చు పెట్టాలని, ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీ అడ్డుకోవాలని, ఏదో ఒక రకంగా కనీసం పది సీట్లు రాకుంటే నా పదవి ఊడిపోతుందో, నా ఉద్యోగం ఊడిపోతున్న భయంతో ఈ వందల కోట్లు వేల కోట్ల రూపాయలు విచ్చలవిడిగా వసూలు చేసి ఈరోజు ఈ ఎన్నికల్లో కూడా ఖర్చు పెడతా ఉన్నాడు.